వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల పదిహేనవ తారీఖు కుజగ్రహం యొక్క మార్పు జరగబోతూ ఉన్నది. కుజుడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ఆయన యొక్క ప్రవేశం జరుగుతుంది. అయితే ఇప్పటికే కుంభరాశిలో రవి, శనేశ్వర, శుక్రగ్రహాల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. పద్నాలుగవ తారీఖు నాడే రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా అక్కడ రెండు గ్రహాలు ఉంటాయి, శనేశ్వరుడు, శుక్రుడు. కుజుడు శుక్రుడితో కలవడం, అలాగే కుజుడు శనేశ్వరుడితో కలవడం, రెండిట్లోకి ఏమిటి ప్రాధాన్యత అంటే శనితో కలిపి ఉన్నటువంటి కుజుడికి ఇంపాక్ట్ చాలా ఎక్కువ. అందులోనూ మార్చి పదిహేనవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు కూడా శని కుజులు కలిపి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి లేదా రెండు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి ఈ శని కుజుల యొక్క యుతి అనేటువంటిది, యుతి అనగా కలిసి ఉండడం, ఇది దేశ, రాష్ట్ర లేదా ద్వాదశ రాసుల మీద, వాతావరణం మీద, అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి వ్యవహారాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మార్చి పదిహేను దగ్గర నుండి ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు కలిసి ప్రయాణం చేసేటువంటి, అనగా ఒకే రాశిలో సంచరించేటువంటి శనికుజులు ఏప్రిల్ ఆరవ తారీఖు దగ్గర నుండి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ పదకొండవ తారీఖు పన్నెండవ తారీఖు నాడు దాదాపుగా ఇద్దరు ఒకే డిగ్రీల మీద, మూడు వందల ఇరవై డిగ్రీల మీద, అనగా ఒకే నక్షత్రం ఒకే పాదం మీద శనికుజుల యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. ఇది అత్యంత ఆలోచించదగ్గటువంటి యుతి. ఈ శనికుజులు కలిసి ఉండడం వల్ల భూపరమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అగ్నికి సంబంధించినటువంటి, విద్యుత్తుకి సంబంధించినటువంటి సంక్షోభాలు మొదలుకొని విపత్తుల వరకు కూడా చాలా రకాలుగా ఇది దేశ కాలమానాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అలాగే పరిపాలించేటువంటి వ్యక్తుల మీద కానివ్వండి, లేదా ఈ ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు, సెక్యూరిటీ సిస్టమ్స్, లేదా ఈ మిసైల్స్, ఆయుధ కర్మాగారాలు, లేదా ఈ క్షిపణులు, లేదా మరి ఏ ఇతరత్ర పేలుడు సామాగ్రి, లేదా ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలు, ఇలా ఏదైనా సరే ఈ కుజశనుల యొక్క యుతి వల్ల జరగచ్చు.
కాబట్టి దేశ కాలమానాల మీద ఉన్న ప్రభావం గురించి మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతానికి ఇది ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. సింహరాశి వారికి సప్తమ స్థానంలో శనికుజుల యొక్క యుతి జరుగుతుంది. అయితే సప్తమం జాయాభావము అన్నారు. అనగా ఇది కళత్ర స్థానము, సుఖస్థానము, అలాగే కుటుంబ జీవన గతులకి, అలాగే మీ యొక్క భోగభాగ్యాల్ని సూచించేటువంటి స్థానం. కాబట్టి ఆ స్థానంలో ఎప్పుడైతే శనికుజులు కలిసి ఉన్నారు, గతంలో రవి కలిసి ఉన్నప్పుడు ఒకటి చెప్పాం, సామంత జన విద్వేష దారాపీడాసుతామయం. సింహరాశి వారికి ఎక్కువగా వచ్చినటువంటి ఇబ్బందులు ఏంటంటే వారి యొక్క జీవిత భాగస్వామికి లేదా పిల్లలకి అనారోగ్య సమస్యల వల్ల కొంత మానసిక ప్రశాంతత లేకపోవడము, లేదా డైలీ రొటీన్ పనులన్నీ కూడా కొంత వాయిదా వేసుకుంటూ ఉండడము, అప్పటికప్పుడు ఎక్కడికైనా వెళ్ళవలసి రావడం, లేదా అప్పటికప్పుడు ఏదైనా పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి రావడం, ఇలా ఈ కళత్ర భావానికి ఆ రవిశనుల యొక్క యుతి చెడ్డ తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ శనికుజుల యొక్క యుతి కూడా అదే మాదిరిగా పనిచేస్తూ ఉంటుంది. ప్రత్యేకించి జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని ఇది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంతేకాక ప్రత్యేకించి సింహరాశి వారికి భోజన సౌఖ్యము, నిద్రా సౌఖ్యము, అలాగే స్వగృహంలో ఉండేటువంటి సౌఖ్యాన్ని తగ్గించి వేస్తుంది. అనగా ఇంటి భోజనం చేయనివ్వదు ఈ గ్రహస్థితి. ఎల్లప్పుడూ బయట భోజనం చేస్తూ, ప్రయాణాలు చేస్తూ, ఎక్కడికక్కడ శరీరం అలసిపోతూ, కనీసం పడుకునేటప్పుడు కూడా సుఖవంతంగా పడుకోకుండా నేల మీద పడుకునేలా చేస్తుంది ఈ గ్రహస్థితి. అలాగే భార్యపరమైనటువంటి విషయాలు లేదా ప్రత్యేకించి జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఆరోగ్యము లేదా సంతాన ఆరోగ్యము లేదా సంతానానికి ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు, అది విద్యా విషయంలో కానీ ఆర్థికంగా కానీ, ఇలా ఏదో ఒక రకంగా ఈ సమస్యల్ని ఈ గ్రహస్థితి సృష్టిస్తూనే ఉంటుంది. అందువల్ల మాత్రమే మానసిక ప్రశాంతత దూరం అవుతుంది ఒకటి. రెండు, అధికమైనటువంటి ఆర్థిక భారము. వచ్చే ఆదాయంలో ఏ విధమైన మార్పులు లేకపోయినా ఖర్చు పెట్టేటువంటిది మాత్రం పెరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చు ఎక్కువగా ఉండడం కూడా సింహరాశి వారిని ఇబ్బంది పెడుతుంది. అనగా ఇటు కుటుంబ పరంగా ఇబ్బందులు తీసుకొస్తుంది, ఆర్థికంగా, అలాగే ఆరోగ్యపరంగా, మానసికంగా కూడా ఈ గ్రహస్థితి ఇబ్బంది పెడుతుంది. అయితే ఈ గ్రహస్థితి వల్ల సింహరాశి వారు దేశాన్ని దాటి వెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుంది. అనగా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి, లేదా ఉద్యోగాన్ని పొందాలి, లేదా ఉద్యోగంలో స్థిరత్వాన్ని పొందాలి అని ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఈ గ్రహస్థితి వారికి ప్రత్యేకించి ఉపయుక్తంగా ఉంటుంది.
ఈ యుతి ఈ విధంగా మాత్రమే ప్రభావాన్ని చూపెడుతుంది మినహాయించి ఇంకా వేటి పరంగానూ కూడా ప్రభావాన్ని చూపించదు. ప్రత్యేకించి భూ సంబంధమైనటువంటి విషయాలు ఏమైనా కోర్టు లావాదేవీలు కానీ ల్యాండ్ ఆర్డర్ సమస్యలు ఉంటే అవి అలాగే సాగుతూ ఉంటాయి. అలాగే ఏదైనా భూములు ఆస్తులు కొనుక్కోవాలి అమ్ముకోవాలి అంటే మాత్రం కొంత ఆలస్యంగా ఉంటుంది. ఆ గ్రహస్థితి వల్ల అనుకున్నటువంటి రేటు రాకపోవడం కూడా ఈ సింహరాశి వాళ్ళు ప్రత్యేకించి చూడవచ్చు. అయితే జోదము, స్పెక్యులేషను, స్టాక్ మార్కెటింగ్ స్టాక్ మార్కెటింగ్ అలాగే ఈజీ మనీ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారు మాత్రం కొంత ఇబ్బందులు పెడతారు. అలాగే సప్తమంలో ఎప్పుడైతే యుతి జరుగుతూ ఉంటుందో కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగ తిరగవలసి రావడం, కనీసంలో కనీసం ఒక చలానా అయినా కట్టేలా చేస్తుంది ఈ గ్రహస్థితి. కాబట్టి ప్రభుత్వ పరంగా ఏదైనా సమస్యలను తీసుకురావడం లాంటివి కూడా ఈ రాశి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల ఏంటంటే మానసిక భయం ఉంటుంది, ఆకస్మిక ప్రయాణాలు, ఇటువంటి వాటికి సింహరాశి వారి మీద ఈ గ్రహస్థితి ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది.